2 ఇయర్స్ బ్యాక్ వరకు ఎంతో ట్రెండింగ్‌లో ఉన్న నారాయణపేట లెహెంగా సెట్ అనమాట. ఇది మా పాపది. దీని బ్లౌజ్‌ని నేను ఏ విధంగా డిజైన్ చేశానో మీకు ఒకసారి చూపిస్తాను. ఈ ఐడియా మీకు నచ్చుతుంది, మీకు ఏమైనా యూస్‌ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను దీన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి అయితే చూడండి. ఇది నారాయణపేట అందరూ నార్మల్‌గా కుట్టించేసుకుంటున్నారు. దీనికి ఏదన్నా నార్మల్‌గా కాకుండా హెవీగా ఉండాలి బర్త్‌డేకి అని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ చేశాను అనమాట. మనం హెవీగా వర్క్ చేపిస్తే 1 ఆర్ 2 టైమ్స్ కన్నా పిల్లలు ఎక్కువ వేయరు. వాళ్ళకి అంత కాస్ట్ పెట్టి వర్క్ చేపించినా కూడా మనీ వేస్ట్ తప్ప మనకి యూజ్ అయితే ఉండదు. 1 ఆర్ 2 టైమ్స్ కన్నా ఎక్కువ వేయరు కాబట్టి అందుకని ఇవన్నీ కూడా గమ్ పెట్టి అతికిచ్చాను అనమాట. ఈ సర్కిల్స్ లోపల రియల్ మిర్రర్ అయితే యూజ్ చేశాను. ఇవన్నీ కూడా గమ్ము పెట్టి అతికిచ్చినవి, ఎక్కడ కుట్టింది లేదండి. ఇప్పటికి 2 టైమ్స్ ఏమో వేసింది. జస్ట్ నీళ్ళలో అలా తీసి పెడితే సరిపోతుంది. ఎక్కువగా పిల్లలు వేసుకున్న డ్రెస్సులు ఏం పెద్దగా మనం మిషన్‌లో వేయము. అది ఎక్కువగా బ్రష్ కూడా పెట్టం కాబట్టి మంచిగానే ఉంటాయి. అసలు ఊడవండి. ఈ ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఇది యూస్‌ఫుల్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.